తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి కదా. పంచాయతీ ఎన్నికల్ని ఈవీఎంలతో నడిపించట్లేదు. అక్కడ బ్యాలెట్ పేపర్ని యూజ్ చేస్తున్నారు, ఈవీఎం మిషన్ని వాడడం లేదు. అందుకనేమో పాపం తెలంగాణలో బీజేపీ ఎక్కడో ఉంది పంచాయతీ ఎన్నికలకు సంబంధించి. మొన్న పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు తెలంగాణలో బీజేపీ ఎనిమిది స్థానాల్లో గెలుచుకునింది. అక్కడ ఈవీఎం ఈవీఎం మిషన్లు కదా వాడారు కాబట్టి ఎనిమిది సీట్లు గెలుచుకున్నారు. అదే తెలంగాణలో ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో ఈవీఎంలో వాడకుండా బ్యాలెట్ పేపర్లు వాడుతుంటే అసలు బీజేపీ పార్టీ అడ్రస్ లేకుండా పోయింది. ఎంత వ్యత్యాసం ఉందో ఒక ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయాలి. అందరూ ఎందుకు బ్యాలెట్ పేపర్లనే వాడాలి అని చెప్పేసి అడుగుతున్నారంటే ఎగ్జాంపుల్ ఇదే. తెలంగాణలో ఇప్పుడు పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ పార్టీ, ఈ రెండు పార్టీల మధ్య ఉంది మొత్తం పోటీ అంతా కూడా. కానీ పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ లాగా నడిచింది. అదే విచిత్రమో మనకైతే అర్థం కాలేదు. దీనికి సంబంధించి ప్రశాంత్ కిషోర్ ఆయన కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. తెలంగాణలో ఎనిమిది ఎంపీ సీట్లు గెలిచిన బీజేపీ పార్టీ బ్యాలెట్ పేపర్తో జరిగినటువంటి పంచాయతీ ఎన్నికల్లో అడ్రస్ లేదు, ఈవీఎంలలో ఓట్లు పడినట్టు బ్యాలెట్ పేపర్లలో ఎందుకు పడలేదు, ఇది ఎలా సాధ్యం అని చెప్పేసి ప్రశాంత్ కిషోర్ గారు ఈరోజు ప్రశ్నించడం కూడా జరిగింది. నిజమే కదా, బ్యాలెట్ పేపర్లతో ఎన్నికలు జరిగితేనేమో బీజేపీ పార్టీ కనుసన్నల్లో కూడా కనిపించదు, అడ్రస్ లేకుండా ఉంటుంది. అదేందో మళ్ళీ ఈవీఎం ఈవీఎం మిషన్లు వాడితే మాత్రం బీజేపీ పార్టీ మొట్టమొదటి వరుసలో ఉంటుంది, మొట్టమొదటి స్థానంలో ఉంటుంది. అదే విచిత్రమో మనకైతే అర్థం కాదు. మీరు రీసెంట్గా రీసెంట్గా జరిగినటువంటి కొన్ని ఎలక్షన్ కూడా మీరు పరిశీలన చేస్తే హర్యానా కానీ, బీహార్ కానీ, మహారాష్ట్ర కానీ ఈ రాష్ట్రాలు ఈ రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగినప్పుడు బ్యాలెట్ పేపర్లు కౌంటింగ్ చేసినంతసేపు కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉండింది. ఈవెన్ మీకు బీహార్లో ఎన్నికలు జరిగినప్పుడు కూడా ఇండియా కూటమి ముందంజలో ఉండింది. ఎప్పుడైతే ఈవీఎం ఈవీఎం మిషన్లు ఓపెన్ చేశారో అసలు ఇంకా కాంగ్రెస్ పార్టీ అడ్రస్ లేకుండా పోయింది. అక్కడ బీహార్లో కూడా తేజస్వి యాదవ్ యొక్క పార్టీ, అదేవిధంగా వాళ్ళ కూటమి ఏదైతే ఇండియా కూటమి ఉందో ఆ కూటమి ఎక్కడో కనుమరుగైపోయింది. ఇంకా బ్యాలెట్ పేపర్లు కౌంటింగ్ చేసినంతసేపు ఇవి ముందంజలో ఉన్నాయి. హర్యానాలో కాంగ్రెస్ పార్టీ, బీహార్లో ఇండియా కూటమి ముందంజలో ఉంది. ఈవీఎం మిషన్లు ఓపెన్ చేస్తే చాలు నా సామాన్యంగా పొలో మన మొత్తం వన్ సైడే.
అదేం విచిత్రమో మనకైతే అర్థం కాలేదు. వాటన్నిటిని కూడా ఎగ్జాంపుల్గా చేసుకుని అదేవిధంగా తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. అక్కడ సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అక్కడ కంప్లీట్గా బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ పార్టీ అన్నట్టుగా నడుస్తుంది. మొదటి ప్లేస్లో కాంగ్రెస్ పార్టీ, రెండో ప్లేస్లో బీఆర్ఎస్ నడుస్తుంది. అసలు బీజేపీ అనేది అడ్రస్ లేదు అక్కడ. కానీ ఈవీఎం మిషన్లు వాడితే మాత్రం వాళ్ళు బీజేపీ సెకండ్ ప్లేస్లోకి ఫస్ట్ ప్లేస్లోకి వచ్చేస్తూ ఉంది. అదేందో మరి అంత రహస్యం ఏందో మనకైతే అర్థం కాలేదు. వీటన్నిటిని కూడా ప్రజలందరూ కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. ఏందో ఈ రహస్యం ఒకసారి చెప్తే అందరూ కూడా తెలుసుకుంటారు. అందుకే ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తులు కూడా క్వశ్చన్ చేస్తున్నారు, ఇది ఎలా సాధ్యం? అప్పుడేమో ఎనిమిది మంది ఎంపీలు గెలిచినటువంటి బీజేపీ పార్టీకి పంచాయతీ ఎన్నికల్లో అడ్రస్ లేకుండా పోవడం ఏంటి అనే ప్రశ్న కూడా ఆయన లేవనెత్తాడు. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి. మరి ఒకసారి ప్రజలందరూ కూడా పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది.